Hi friends, welcome back to our channel. మేమైతే నర్సరీకి వచ్చామండి. నర్సరీలో మొక్కలు తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం నర్సరీకి అయితే వచ్చామండి. నర్సరీ అయితే చాలా బాగుందండి. మనకి కావాల్సిన మొక్కలు అయితే ఇక్కడ దొరుకుతాయి. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అలాగే మనం మార్నింగ్ టైంలో వచ్చామంటే ఇంకా మంచి మంచి వెరైటీస్ అనేది మనం మొక్కలు తీసుకోగలుగుతామండి. ఇక్కడ చూడండి, మామిడి మొక్కలు ఎంత చిన్న మొక్కలు అయినా సరే కాయలు చూడండి ఎలా కాస్తున్నాయో. మనం ఇంట్లో వేసినా కూడా ఎంత బాగా వస్తాయని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనం ఇంట్లో వేస్తాము, వేసి వాటికి ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఒక మంచి బలాన్ని అయితే ఇవ్వాలి. మనం ఒక మంచి సైజు కుండీని అయితే పెట్టుకోవాలి. కానీ ఇక్కడ చిన్న గ్రో బ్యాగ్ చూడండి ఎంత బాగా కాయలు వచ్చాయో. ఇటు సైడ్ వచ్చేసి అన్ని మందారం మొక్కలేనండి. ఫ్రూట్స్ అయితే ప్రతి మొక్క ఉందన్నమాట. ఫ్రూటింగ్ మీద కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మరం చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి అంజీర్ మొక్కలు, అలాగే ఎర్రజామ ఉంది. అలాగే వైట్ గులాబీ, పింక్, మందారం మొక్కలు, అలాగే లేని వెరైటీస్ అంటూ ఏం లేవు. కాకపోతే ఇంకా వెరైటీస్ కావాలంటే మనం మార్నింగ్ టైంలో అలా వచ్చామనుకోండి, మనకి మొక్కలు అనేది ఎక్కువ ఉంటాయంట. అలాగే మేము వచ్చింది ఈవినింగ్ టైంలో కదా చూడండి, అయినా కూడా మొక్కలు బాగానే ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఏ మొక్క చూసినా కూడా మనకి ఈ మొక్క కావాలి, ఈ మొక్క కావాలనిపిస్తుంది కదా. ఇంకా నర్సరీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి చూసిన మొక్క ఇంకొకసారి నచ్చదనమాట, అలా ఉంటుంది. నేనైతే ఈ మొక్కను తీసుకుంటున్నానండి. అలాగే అక్కడ ఇంకా వెరైటీస్ ఉన్నాయి. కాశ్మీర్ గులాబీ, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మందారం మొక్కలు కానివ్వండి, అట్లా సన్నజాజులు, విరజాజి మొక్కలు, కనకాంబరాల మొక్కలు, క్రీపర్స్, అలాగే చాలా వెరైటీస్ అనేటివి ఉన్నాయి. కొన్ని కొన్ని పేర్లు కూడా మనకి తెలియని మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చూస్తున్నామండి మొక్కలు, మంచి మంచి మొక్కలు. అటు సైడ్ అయితే ఇంకా చామంతి మొక్కలు అయితే ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. హైబ్రిడ్ చామంతి, పెద్ద పెద్ద చామంతులు, చిట్టి చామంతులు, అలా ప్రతి వెరైటీస్ అనేది అటు సైడ్ ఉన్నాయి. అటు సైడ్ ఇంకా వెళ్ళలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ మీకు చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి.